Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది కళ్ళు అలసట కలిగిన, కళ్ళు మంటలుగా అనిపిస్తున్న, మొబైల్ ఫోన్ ఎక్కువసేపు చూసి కానీ, సిస్టమ్ మీద వర్క్ చేసే వాళ్ళు కానీ, ముఖ్యంగా మా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, దానివల్ల స్ట్రెస్ కళ్ళ మీదనే ఎక్కువ అన్నమాట వర్క్. అలా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే కళ్ళు మూసుకొని రెప్పల మీద గుండ్రంగా తరిగిన దోసకాయ ముక్కలు, కీరదోస ముక్కలు ఉంటాయి చూసారా, బ్యూటీ పార్లర్లో పెడతారు. ఫేస్ ప్యాక్ చేసేసిన తర్వాత కళ్ళకు పెట్టేస్తారు. అవి చాలా చలువ చేస్తాయి, నిజం అది. మనం ఏదో అందానికి అని అనుకుంటాం కానీ సైన్స్ పరంగా చూసారంటే వాళ్ళు చేస్తున్న సోదరీమణులు చాలా మంచిది అది. బ్యూటీ పార్లర్లో వాళ్ళు చేస్తారు. నార్మల్గా ఎవరు పురుషులు ఎవరైనా ఇంట్లో పెట్టుకుంటారా? నో, పెట్టుకోరు. కాబట్టి మీరు కూడా దోసకాయ ముక్కలు చక్రాల్లాగా కట్ చేసుకొని దాని మీద పెట్టుకోండి, దీనివల్ల చల్లబడుతుంది. ఇంకా నందివర్ధనం పూలు ఉంటాయి, అవి కూడా ఉంచుకున్నారంటే కనుబొమ్మల మీద, ఇక్కడ మీద కనుబొమ్మ ఉంచుకుంటే కూడా దాంట్లో కూడా చల్లగా అవుతుంది. నీళ్ళు కొన్ని చల్లగా నీళ్ళు చల్ల నీళ్ళు కన్నా ఏం చేస్తారంటే నీళ్ళు వేడి చేసి బాగా చల్లారిన తర్వాత, చల్లని నుంచి మంచి నీళ్ళు అవుతే డైరెక్ట్ వాడుకోవచ్చు. పర్వాలేదు, దాంట్లో ఏమైనా బ్యాక్టీరియా ఏమైనా ఉన్నిందనుకోండి, అందుకోసం వేడి చేస్తే దాంట్లో ఉన్న దోషాలు పోతాయి. వేడి నీళ్ళు కొద్ది నీళ్ళు తీసుకొని వేడి చేసి చల్లారిన తర్వాత ఆ నీళ్ళు బాగా ఒక బేషన్ లాంటిలో తీసుకొని ఇలా తల తీసుకొని ఇలా చేతితో నీళ్ళు తీసుకొని ఇలా కళ్ళకు పోయాలి. కళ్ళ మీద చల్లాలి, కనుబొమ్మల మీద ఇట్లా కళ్ళు తెరిచేసి కళ్ళకు కానీ చల్లుతూ ఉన్నారంటే దాంతో కూడా దోశలో నీళ్ళు తీసుకొని కళ్ళ మీద చల్లడం అనమాట, తక్కువ హైట్ పెట్టుకొని ఇలా కనీసం 20 సార్లన్నా చల్లాలి. 2 అంగుళాలు దూరం నుంచి, తక్కువ దూరంలో నుంచి కళ్ళ మీద పడారంటే కనీసం 20 సార్లు అయినా కానీ మీరు చల్లినారంటే తర్వాత టవల్తో తుడుచుకొని ఆరబెట్టుకోండి. ఈ చల్ల నీళ్ళు ఈ చల్లుకునే దానివల్ల దీంట్లో కూడా అలసట తగ్గుతుంది, బాగా ఫ్రెష్గా అవుతాయి కళ్ళు. కళ్ళుగా అలసట తగ్గి మనకు ఫ్రెష్గా అవుతుంది. మనకి ఎప్పుడైనా చూడండి నిద్ర వస్తుంది, చదువుతున్నాం, ఇంకేదైనా చేస్తుంటే చదివితేటప్పుడు విద్యార్థులు వెళ్ళి నీళ్ళు చల్లుకుంటారు. ఇలా ఎవరైనా డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా నిద్ర వస్తుంటే కళ్ళకు నీళ్ళు ఇలా కొడతారు. ఎందుకు? అలసట తగ్గిపోయి నిద్ర తగ్గి దూరం అవుతుంది. చల్లగా ఉండే పాలను దూదిలో అద్దుకొని ఆ పాలను కాటన్ ఉంటుంది కదా, దాంట్లో పిండేసిన తర్వాత ఆ కాటన్ కళ్ళ మీద వేసుకోవాలి. పాలల్లో ముంచిన కాటను కళ్ళ మీద ఉంచుకున్నా కానీ 20 నిమిషాలు ఉంచండి, దీంతో కూడా అలసట తగ్గిపోతుంది.